హాయ్ హలో అండి. ఇక్కడ చూసారు కదా, మేమైతే చిన్నగా నడుచుకుంటూ వెళ్తున్నామండి. సో అలా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు మాకు ఇక్కడైతే ఒక చెట్టు అయితే కనిపించింది. చూసారు కదా, ఇదైతే మనం చిన్నప్పుడైతే చూసాము. వీటిని మనం చక్కెర పండ్లు అని కూడా అని అంటాము. ఎక్కువగా చిన్నప్పుడు తినేవాళ్ళు. సో అంటే ఇంక ఇప్పుడైతే ఈ కాలంలో మనకి ఈ చెట్టు అయితే కనిపించట్లేదు. చూసారు కదా. సో మాకు ఇంకా దీన్ని చూస్తానే ఒకసారి దీన్ని కోసి ఎలా ఉంది అనేది ఒకసారి చేయాలనుకున్నా. సో అందుకని ఇంకా ఈ చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారు కదా ఎలా ఉన్నాయో. సో ఇంకా కొన్ని అయితే పండుండాయండి ఇక్కడ. ఆ ఎల్లోలో అంతా పండుండాయి. అలాగే ఈ ఎండకైతే బాగా వాడిపోయి ఉన్నాయి ఈ పండు అనేటివి. ఇంకా మేము పండినాటి మాత్రమే మా పాప దగ్గర అయితే కోయిపిస్తున్నాను. సో చూసారు కదా, ఈ విధంగా అయితే కంప చెట్టుకి అయితే అల్లుకొని ఉందండి చెట్టు అయితే మొత్తము. దీన్ని అయితే అప్పుడు మేము చక్కెర చెట్టు అని, చక్కెర పండ్లు అని, సో ఇంకా చాలా చాలా రకాల పేర్లతో కొంతమంది పిలుస్తూ ఉంటారు. మేమైతే చక్కెర పండ్లు అనే పిలుస్తాము. చూసారు కదా, ఇవి చాలా తియ్యగా ఉంటాయి మనకు ఓపెన్ చేస్తే మాత్రము. ఈ విధంగా అయితే ఉన్నాయండి. చూసారు కదా, ఇవి ఇంకా చాలా ఫ్రెష్గా ఉంటాయి. కాకపోతే ఇవి ఈ ఎండకు బాగా వాడిపోయి ఉన్నాయి. ఇంకా దీన్ని ఓపెన్ చేసి చూసినప్పుడు లోపలైతే మన సబ్జా గింజలు ఉంటాయి కదా, సో ఆ విధంగా అయితే ఉంటాయండి. ఇవి సబ్జా గింజలు లాగానే ఉంటాయి చూసేదానికి. చూసారు కదా, ఈ విధంగా అయితే సబ్జా గింజలు లాగా ఉండడం వల్ల చాలా టేస్టీగా కానీ ఉంటాయి. ఇక్కడైతే మేమైతే కోస్తున్నాం. చూసారు కదా ఎన్ని ఉన్నాయి అనేటివి. సో ఇంక ఈ విధంగా అయితే కోసిన వాటిని మేమైతే ఇంటికైతే తీసుకొని వెళ్తున్నాము. ఇంకా మనకు పల్లెటూరులోనే ఈ విధంగా అయితే దొరుకుతూ ఉంటాయి కదండి. చూసారు కదా ఈ పండ్లు. మీలో ఎంతమంది ఈ పండ్లు తింటారో ఒకసారి చూడండి. అలాగే కామెంట్లు అయితే పెట్టండి మీకు ఈ పండ్ల పేర్లు కానీ తెలిస్తే, అలాగే ఎవరు ఈ పండ్లు తింటారు అనేది. సో ఇంకైతే మేమైతే చిన్నగా అయితే ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాము. చూసారు కదా, ఇదేనండి మా ఊరు. ఇంక ఇటు సైడ్ వచ్చి చూసారంటే ఇటు సైడు ఇది పుచ్చ పుచ్చకాయలు ఉన్నాయి కదండి. సో ఆ పుచ్చ తోట అయితే ఇక్కడ వేశారు. ఇంకొచ్చి ఇంకా పుచ్చకాయలు అయితే కాయడం అయిపోయింది, అంతా అయిపోయింది కాబట్టి ఇంకా ఈ విధంగా బీడు భూములు అయితే ఉన్నాయి. ఇంకా మొత్తానికైతే మా ఊర్లో అయితే చాలా వేస్తూ ఉంటారు. ఇంకా ఎదురుగా అయితే మామిడి చెట్టు కానీ ఉంది. చూసారు కదా, అదైతే మామిడి తోపు. ఇదంతా చెరుకు అండి ఇటు సైడ్ అంతా ఉండేది. ఈ మధ్యనే చెరుకు అయితే కొట్టేశారు. ఇంకా చిన్న చిన్న మొలకలు అయితే వస్తున్నాయి. ఇంక ఇక్కడైతే ఆవులు అవన్నీ ఉంటాయండి ఇక్కడ. ఇంకా మాకైతే ఎంట్రన్స్లో వచ్చి రాగి చెట్టు ఇంకా ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంటుందండి ఇక్కడైతే. చూసారు కదా, విలేజ్ అంటేనే మనకు చాలా ప్రశాంతమైన లైఫ్. సో ఇంకా మడి అయితే ఇక్కడ ఏం లేదు. సో మడి కానీ ఆల్మోస్ట్ అలా అయిపోయింది.